ఇతరులకు స్వేచ్ఛ ఇవ్వడానికి నిరాకరించే వారికి స్వేచ్ఛను పొందే అర్హత లేదు అంటూ ప్రపంచ ముఖ చిత్రాన్ని మార్చిన మానవలోక స్ఫూర్తి అబ్రహం లింకన్ పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొమ్మిదిలో జన్మించారు. తనతో పాటు పెరిగే పేదరికాన్ని అర్థం చేసుకుంటూ జీవిత పరమార్థం ఎరిగి తోటి మానవులకు స్వేచ్ఛ సమానత్వాలను అందించాలని పదహారవ అమెరికా అధ్యక్షునిగా పద్దెనిమిది వందల అరవై ఐదులో హత్య చేయబడేదాకా పోరు సల్పుతూ ప్రపంచ ప్రజాస్వామ్య విలువలకు వెలుగుబాట చూపిన విశ్వ మానవతామూర్తి అబ్రహం లింకన్. నావి అని మీరు భావించే నా ఆలోచనలు మంచి పుస్తకాలు చదవడం వల్ల కలిగాయి. ఇవేవి నూతనమైనవి కావు. నీలో ఉన్న స్నేహగుణం నీ బలహీనత అయితే ప్రపంచంలో నువ్వు అందరికన్నా బలమైన వాడివి. నువ్వు అందరినీ కొంతకాలం, కొంతమందిని ఎల్లకాలం మోసం చేయవచ్చు, కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయడం అసాధ్యం. రక్తపు తుంపరలపై నుంచి కనిపించే ఇంద్రధనుస్సు సైనిక కీర్తి. గొప్ప మేధస్సు నలిగిన దారిలో నడవదు, ఇంతవరకు ఆవిష్కరించని దారులను వెతుక్కుంటుంది. మనసు నిండా పరుల పట్ల దయ పొంగి పొరలే మనిషికే ఇతరులను విమర్శించే అధికారం ఉంటుంది. గెలుపు గురించి అతిగా ఆలోచించవద్దు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో చాలు. సంపద రెక్కలు వచ్చి ఎగిరిపోవచ్చు, కలకాలం నిలిచేది మాత్రం సత్ప్రవర్తన. ఇతరులను మోసగించి గెలవడం కంటే ఓటమిని పొందడం ఉత్తమం. తన దేశాన్ని చూసి గర్వించే మనిషంటే నాకు ఇష్టం. తన దేశానికి గర్వకారణంగా జీవించే మనిషంటే మరీ ఇష్టం. నేను మెల్లగా నడిచినా వెనక్కు అడుగు వేయను.